Praise lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి కలుసుకునే భాగ్యాన్ని దేవాదేవుడు మనకు అందించినందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తూ వాక్య భాగానికి వెళ్దాం. ఈ దినమందు మనం ఎలాంటి పెదవుల గురించి ధ్యానించుకోబోతున్నామంటే, న్యాయవంతంగా మాట్లాడే పెదవుల గురించి మనం ఈ తెలుసుకోబోతున్నాం. అదేమిటంటే, అనేక మంది సమాజంలో జరుగుతున్న కార్యాలు ఏమిటంటే, లంచగొండితనం ఎక్కువైపోయింది. కాబట్టి దానివల్ల ఏం జరుగుతుంది? న్యాయంగా ఉన్న వ్యక్తికి కూడా అన్యాయం జరుగుతుంది. కాబట్టి మనం ఏం చేయగలగాలంటే, మనకు సాధ్యమైనంత వరకు మనం ఏం చేయగలగాలంటే అన్యాయాన్ని అడ్డుకునే పెదవులు మనకు ఉండాలి. ఎందుకంటే యేసు ప్రభువుల వారు కూడా అనేక చోట్ల అన్యాయం జరుగుతున్న దాన్ని ఆపగలిగిన దేవుడు. ఎందుకంటే ఆయన న్యాయాధిపతి. కాబట్టి ఎక్కడైనా సరే మనం అన్యాయం జరిగే ప్రతి చోట్ల కూడా అన్యాయాన్ని అడ్డుకొని న్యాయాని కోసం పోరాడాలి. అంటే మనం అక్కడికి వెళ్ళి అక్కడ అన్యాయం చేస్తున్న వాడు డైరెక్ట్గా ప్రశ్నిస్తే మనకి సమస్య కలుగుతుంది. ఆ అన్యాయాన్ని మనం ఎలా అడ్డుకోవాలంటే ప్రార్థన చేసి మనం అన్యాయాన్ని అడ్డుకోగలం. హల్లెలూయా. ఎలాగైతే దానియేలు భక్తులు తనకు అనేక మంది విరోధంగా అన్యాయంగా ఉన్నప్పటికీ కూడా ప్రార్థనా శక్తితో ఎలాగైతే దాన్ని జయించగలిగాడో, అదేవిధంగా మనం కూడా ప్రార్థన చేసి అన్యాయంగా ఉన్న వాళ్ళందరినీ కూడా మార్చి న్యాయంగా వాళ్ళని తయారు చేయగలగాలి. కాబట్టి అన్యాయంగా ఉన్న వాళ్ళందరినీ కూడా న్యాయంగా మార్చమని దేవుణ్ణి అడుగుదాం. న్యాయవంతమైన దేశాన్ని మనం అనుభవిద్దాం. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.